సంగతాల పెద్ద చలమయ్య కుమారుడు వెంకటేశ్వర్లు గారు గౌరవ రిటైర్డ్ ఎస్ఐ గారిని ఈ యొక్క బండ పూజ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. హలో హలో. అదేవిధంగా ఈ యొక్క మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగవ బహుమతి పదివేల రూపాయలు, ఐదవ బహుమతి ఐదు వేల రూపాయలు. ఈ యొక్క ఆరుపల్ల విభాగానికి బహుమతులు. ఈ యొక్క కార్యక్రమంలో మొదటి బహుమతి నలభై వేల రూపాయలు ఏర్పాటు చేశారు శ్రీ సన్నతాల రెండవ సుబ్బయ్య, శ్రీమతి వెంకట సుబ్బమ్మ గారి కుమారులు కొండల వారి వెంకటేశ్వర్లు గారు, శేషయ్య గారు రైల్వే పోలీస్ పదివేల రూపాయలు. శ్రీ సన్నతాల భూషణ్ పోలీస్ శ్రీమతి శాలమ్మ గారి కుమారుడు నాగరాజు గారు పదివేల రూపాయలు. కీర్తి శేషులు సన్నతాల వెంకట సుబ్బయ్య, శ్రీమతి లచ్చమ్మ గారి కుమారులు సురేంద్ర పోలీస్ రాజు పదివేల రూపాయలు. కీర్తి శేషులు సన్నతాల చిన్నసుబ్బరాయుడు, శ్రీమతి వెంకట సుబ్బమ్మ గారి కుమారులు శ్రీనివాసులు గారి చంటి నాగేంద్ర పోలీస్ పదివేల రూపాయలు. మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు చెన్నకేశవర అక్షయ ఎక్స్ సర్వే శ్రీమతి చంచమ్మ గారు, కీర్తి శేషులు రామయ్య ఎక్స్ ఆర్మీ శ్రీమతి రామలక్ష్మమ్మ గారు, కీర్తి శేషులు శ్రీరాములు ఎక్స్ ఆర్మీ శ్రీమతి వెంకటలక్ష్మమ్మ గారు మరియు వారి కుమారులు, కోడళ్ళు, మనవళ్ళు, మనమరాల యొక్క రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు. మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు చెన్నకేశవుల చిన్న శేషయ్య శ్రీమతి రాములమ్మ వారి కుమారులు శంకర్ గారు, శ్రీమతి జ్యోతి గారు పదివేల రూపాయలు. చెన్నకేశవుల చంద్రశేఖర్ టీచర్ పుష్పకుమార్ గారు వారి కుమారులు కూతుర్లు పదివేల రూపాయలు. నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు చెన్నకేశవుల పెద్దద్ది శ్రీమతి శ్రీదేవి వెంకటేశ్వర గారు ఆర్మీ, శ్రీమతి జ్యోతి గారు పదివేల రూపాయలు. ఐదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని శ్రీ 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 ఈశ్వరీదేవి ఆలయ కమిటీ మెంబర్స్ ఏక దేవస్థానానికి ఏక రాజజలం బండ శాశ్వతంగా ఇచ్చిన వారు శ్రీ సన్నతాల పెద్ద చలమయ్య గారి కుమారుడు గౌరవ శ్రీ వెంకటేశ్వర గారు, చెన్నకేశ్వర పాండురంగ నాయకులు గారు, శ్రీమతి మల్లేశ్వరి గారు.